హలో అందరికీ, welcome back to my channel అత్తమ్మ కిచెన్. ఈరోజు మా ఇంట్లో పాలు విరిగిపోయాయి. విరిగిపోయింటే ఏం చేయాలో అర్థం కాలేదు. పాలకోవ చేయాలా, రసమలై చేయాలా అంటే ఏమో రసమలై ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇలా విరిగిపోయిన పాలన్నీ ఫస్ట్గా ఒక క్లాత్లో వేసుకొని గట్టిగా మూట కట్టి పక్కన పెట్టేశాను. తర్వాత గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని స్లిమ్లో పెట్టి మరగనిచ్చాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా అయిపోయింది పగిలిపోయిన పాలన్నీ. ఇలాగే చేసేసింటే బాగుంటుండేనేమో రసమలై. కార్న్ఫ్లోర్ వేసాను నేను, అంతగా జ్యూసీగా లేవు కార్న్ఫ్లోర్ వేసింటే. మీరు ఎవరైనా చేయాలనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోకపోవడమే బెటర్ అంటాను నేను. వేసి చేశాక బాగానే ఉంది, కానీ ఉడికాక ఎక్కువ జ్యూసీగా లేవన్నమాట. ఎక్కువ బ్యాడ్గా అయితే లేదు, కానీ వేయకోకుంటే చాలా బాగుంటుండేమో అనిపించింది నాకు. ఇలా చిన్న చిన్న ముద్దలుగా వేసుకున్నాను కార్న్ఫ్లోర్ వేసాక. ఇలా రోల్ చేసుకున్నా, ఉండలుగా చేసుకొని ఇలా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకొని పాకం ఏం అవసరం లేదు షుగర్కి, మామూలు గులాబ్ జామ్కి ఎలా ఉంటే ఇలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకునేటివి ఆ షుగర్ సిరప్ మరుగుతుంటుంది కదా, అందులో వేసేయడమే. అందులో వేసినాక ఒక బాగా ఉడికి బాగా టేస్టీగా ఉంటాయి. మనకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలా చేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అంతే, పాలు ఇరిగిపోయినా కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు, వేస్ట్ చేయకోకుండా. బాగుందా? చూసే కలర్ఫుల్గా ఉంది కదా. ఓకే, మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం my channel subscribe friends. అంతే వీడియో.